శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసుని ధర్మోపదేశం. ఇంకను ధర్మబోధ వివరిస్తూ వ్యాసమహర్షి, ఏ ప్రాణిని హింసించరాదు, ఎప్పుడూ ఎచ్చటను అబద్ధం చెప్పరాదు, అహితము అప్రియము కలిగించు మాటలు మాట్లాడరాదు, దొంగ కారాదు, ప్రతినిత్యం యాచించరాదు, ఒకే వ్యక్తిని రెండవ మారు యాచించరాదు. ఇట్లు యాచించవాడు దాత ప్రాణాలనే హరించిన వాడగును. దేవద్రవ్యాలు హరించరాదు, ఎంతటి ఆపద వచ్చినా బ్రాహ్మణ ధనం హరించరాదు. విషము విషము కాదు, బ్రహ్మస్వమే బ్రాహ్మణుని సొమ్ము విషము. విశేష ప్రయత్నంతో దేవతా ద్రవ్యాన్ని అపహరించరాదు. బ్రాహ్మణుడు దేవతార్చనా విధికి ఇతరుల పుష్పాలను తీసుకొనవచ్చును, కానీ ప్రతిదినం ఒకే చోటు నుండి అనుమతి లేకుండా తీసుకొనరాదు. విప్రులు ధర్మకార్యం కొరకు తృణకాష్ట పుష్ప ఫలాలను ఇతరులవి స్వీకరించవచ్చు. అదేను ప్రకాశ రూపంగానే స్వామికి తెలియకుండా స్వీకరించిన పతితుడగును. అసత్యం వల్ల, పరదారాగమనం వలన, అభక్ష భక్షణం వలన, వేద విరుద్ధ ధర్మాచరణం వలన కులం వెంటనే నశించను. శ్రోత్రియులు కాని వారికి, వేదవిహిత ఆచార విహీనులకు దానం చేసిన కులం నశించును. నదీ తీరం నుండి ఒక మైలు వదిలిపెట్టి బ్రాహ్మణుడు ఇతర ప్రదేశంలో నివసించరాదు. పతితులతో, చండాలులతో, పుల్కసులతో, మూర్ఖులతో, దురభిమానులతో, అంచుల స్నేహం చేయువారితో, దేవతలను, ఋషులను, వేదములను నిందించు వారికి శాస్త్రములలో నిష్కృతి విధించబడలేదు. గురువును, దైవాన్ని, వేదాలను, ఇతిహాస పురాణాలను నిందించువాడు 100 కోట్ల కల్పముల కాలము రౌరవ నరకాన్ని అనుభవించును. జ్ఞాని అయిన వాడు ఇతరుల రహస్యాలు తెలుసుకొనుటకు ప్రయత్నించరాదు. ఒకవేళ తెలిసినా దాచవలెను. ఎప్పుడూ తన వారితో వివాదం పెట్టుకొనరాదు. పాపులు చేసిన పాపం చెప్పరాదు. పాపి కాని వానికి పాపం ఆరోపించరాదు. ఎదుటివారి పాపం చెప్పిన వానికి వారితో సమాన దోషం సంక్రమించును. లేని పాపం ఆరోపించిన 2 రెట్లు దోషం అంటును. అసత్య పాపారోపణ చేయటం వలన ఆరోపించబడిన వ్యక్తి రోధిస్తే కన్నీటి బొట్లు నేలపైబడిన ఆరోపించిన వారికి పుత్రులు, పశువులు, ధనము నశించును. బ్రహ్మహత్య, సురాపానం, స్థేయము, గుర్వంగా నాగమనము మొదలగు మహాపాతకములకు ప్రాయశ్చిత్తం కలదు. కానీ మిథ్యాదోషారోపణ చేసిన వానికి ప్రాయశ్చిత్తం లేదు. ఉభయ సంధ్యల్లో మధ్యాహ్న కాలంలో నిద్రించుట, అధ్యయనం, స్నానము, ఉద్వర్తనం, భోజనం, గమనములు చేయరాదు. అపవిత్రుడు చేతితో గోబ్రాహ్మణ అగ్నులు స్పృశించరాదు. ఆసనం పాదంతో తాకరాదు. దేవప్రతిమను ఉచ్ఛిష్టుడై ఉన్నప్పుడు తాకరాదు. అపవిత్రునిగా ఉండి అగ్నిని ఉపాసించరాదు. దేవతలను, ఋషులను కీర్తించరాదు. లోతు తెలియని నీటిలో మునగరాదు. అకారణంగా మలమూత్రాలు నిరోధించరాదు. ఎడమ చేతిలో నీరు తీసుకుని కానీ, పాత్ర ద్వారా కానీ, నోటితోనే కానీ జలం తాగరాదు. ఆచమనం చేయకుండా సమాధానం చెప్పరాదు. వేగంగా ప్రవహించే నదిని దాటకూడదు. జలమున సంభోగం చేయరాదు. నోటితో ఊది అగ్నిలో జ్వాలను చేయరాదు. అపవిత్ర స్థితిలో ఉండి పవిత్ర తీర్థములలోనికి వెళ్ళరాదు. సీమాంత ప్రదేశమును దున్నరాదు. బ్రాహ్మణుడు భుజించు లేవరాదు, నవ్వుతూ మాట్లాడరాదు, తమ అగ్నిని తమ చేతితో తాకరాదు, నీటిలో ఎక్కువసేపు నిలవరాదు, పరస్త్రీతో మాట్లాడరాదు, బ్రాహ్మణుడు యజ్ఞార్హత లేని వానితో యజ్ఞం చేయించరాదు, ఒంటిగా సభలో ప్రవేశించరాదు, సమూహాన్ని విడవవలెను, అప్రదక్షిణంగా దేవాలయంలో ప్రవేశించరాదు, దేవాలయంలో నిద్రించరాదు, ఒంటిగా దారిలో నడవరాదు, అధార్మికులతో కలిసి నడవరాదు, శత్రువులతో కలిసి వెళ్ళరాదు, కమండలం లేకుండా వెళ్ళరాదు, అగ్ని గో బ్రాహ్మణుల మధ్య నుండి వెళ్ళరాదు, యోగులను సిద్ధులను వ్రతులను యతులను నిందించరాదు. సమ్మార్జనీ రజమును స్నానం చేసిన వస్త్రాన్ని స్నానం చేయగా మిగిలిన జలాన్ని విడవవలెను. అభక్ష్యాలను భక్షించరాదు, అపేయం పానం చేయరాదు. పాపం నందు అభిరుచి గల వారి అన్నం శ్రాద్ధాన్నం, సూతక అన్నం, ప్రయోజన శూన్యంగా వండిన అన్నం భుజించరాదు. భగవన్ నివేదితం కానిది తినకూడదు. శవములు మోసి జీవించే వారి అన్నాన్ని సోమరిగా వృత్తిశూన్యునిగా ఉంటూ మామగారింటిలో భోజనం, భృత్యుల భోజనం, విశేషించి శస్త్రములమ్మువాని అన్నం భుజింపరాదు. గాయకుల, కుంభకారుల, రైతుల అన్నం కొద్దిగా మూల్యమిచ్చి భుజించవలెను. పాయసం నేతితో వండిన దాన్ని, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలగు వాడిని, సత్తుపిండిని, తెలకపిండిని, నూనె ఇవి శూద్రుల నుండి గ్రహించవచ్చు. వంకాయ, నాళీకాసము, అవిసపువ్వు, అస్మాంతకము, ఉల్లి, వెల్లుల్లి, సుక్తము, చెట్టు బెరడు భుజించరాదు. పుట్టగొడుగు, ఊరుపంది, శ్లేష్మాతకము, జున్ను, విరిగిన పాలు, సుముఖం, శాఖ విశేషము, కవకమును భుజింపరాదు. గురువింద, మోదుగా, తంగేడు, మేడి, అల్లనేరేడు భుజిస్తే పతితుడగును. భగవంతునికి నివేదన చేయని నువ్వుల పొంగలిని, పాయసాన్ని, ఆపూపములను, సంస్కరించబడని మాంసం, దేవతలకు బలిగా సమర్పించిన అన్నాన్ని, పురోడాసాది హవ్యం, గంజి, కుడితి, సంస్కరించని మత్స్యములు, కదంబం, వెలగ, జువ్వులను ప్రయత్నపూర్వకంగా విడవాలి. పిన్యాకం, నెయ్యి నుండి తీసినవి, దేవధాన్యము, రాత్రిపూట తిల సంబంధి పదార్థము, పెరుగు ప్రయత్నంతో విడవవలెను. పాలతో కలిపి మజ్జిగ తాగరాదు. విత్తనాలమ్మి జీవించరాదు. కేశములతో కీటకములతో కూడుకున్నది, హృదయ చికిత్సకు ఉపయోగించిన అన్నమును కుక్కముట్టింది, మరల వేడి చేసింది, చండాలుడు చూసినది, రజస్సులచే పతితులచే గోవుచే వాసన చూడబడింది, అనుదారముగా పెట్టింది, పాసినది, పురుగులతో కూడి ఉన్నది, మనుషుల వాసన చూసినది, కుష్ఠవ్యాధి కలవారు తాకినది తినరాదు. మురికి బట్టలతో పెట్టింది, ఇతరుల వస్త్రాలు విడవవలెను. దూడలేని ఆవు పాలు, ఒంటెపాలు, ప్రవించిన 10 రోజుల లోపు ఆవు పాలు, గొర్రెపాలు, గర్భిణీ గోవు పాలు త్రాగరాదు. ప్రాణం పోయినా విధిని తప్పరాదు. మాంసం తినరాదు. దేవతాశేషం భుజించినా తప్పులేదు. మందు కొరకు శక్తి లేనప్పుడు ఆజ్ఞ వల్లనో యజ్ఞ కారణమునో తినవచ్చును. శ్రాద్ధ భోజనానికి దైవకర్మకు పిలువబడ్డవారు శ్రాద్ధమున మాంసం వడ్డించిన వాడు ఆ పశువు రోమాలన్ని సంవత్సరాలు నరకమును నివసించును. బ్రాహ్మణులు మద్యం ఇయ్యరాదు, మద్యాన్ని తాగరాదు, తాకరాదు, చూడరాదు. కావున అన్ని విధాలుగా ఎప్పుడూ మద్యం పరిత్యజించవలెను. మద్యపానం చేసిన వాడు పతితుడగును, వానితో మాట్లాడరాదు అని సుదీర్ఘంగా వ్యాసుడు పలకగా ఆయనతో ఋషులు, ఓ ముని, బ్రాహ్మణులు ప్రతిదినం చేయవలసిన అన్ని కర్మలు వివరించడు అని ప్రార్థించగా వారితో వ్యాస మహర్షి బ్రాహ్మణులు విధి విధాన క్రమాన్ని ఆచరించవలసిన దాన్ని చెప్పెదను వినడు. బ్రాహ్మ ముహూర్తమున లేచి ధర్మార్థ సాధనాలు సమకూర్చుకొనుటకు చేయవలసిన శరీర పరిశ్రమ ఎంత అని ఆలోచించుచు మనసులో పరమాత్మను ధ్యానించాలి. ఉషకాలం వరకు ఆవశ్యకములు ముగించుకుని శౌచమును ఆచరించి నదిలో స్నానం చేయాలి. ప్రాతకాల స్నానం వల్ల పాపులు కూడా పరిశుద్ధులగుదురు. కావున సర్వప్రయత్నంతో ప్రాతస్నానం ఆచరించాలి. ప్రాతకాల స్నానం దృష్ట్యాదృష్ట ఫలజనకమని చెప్పుచున్నారు. ఇది శుభప్రదం కూడా. ప్రాతకాల స్నానం వల్లనే ఋషులకు ఋషిత్వం సిద్ధించును. మానవులకు స్నానం లేకుండా హోమమున కానీ జపమున కానీ పవిత్ర కార్యయోగ్యత లభించదు. శక్తి లేని పక్షాన శిరస్నానం కాక కంఠస్నానం ఆచరించాలి. ఆ మాత్రం శక్తి కూడా లేకపోతే తడిబట్టతో మొత్తం శరీరం తుడుచుకొనవలెను. ఇది కపిల స్నానం. శక్తిహీనులు కపిల స్నానం ఆచరించవలెను. విద్వాంసులు బ్రహ్మాది స్నానములు చెప్పిరి. బ్రహ్మము, అగ్నేయము, వాయువ్యము, దివ్యము, వారణము, యౌగికము అని స్నానం 6 విధాలు. మంత్రం చదువుతూ దర్భలచే జలబిందువులను ప్రోక్షించుట బ్రహ్మస్నానం అందరు. పాదం నుండి శిరం వరకు భస్మాన్ని రాసుకుంటా ఆగ్నేయ స్నానం, గోధూళితో అలముకుంటా వాయువ్య స్నానం, ఎండవానల్లో తడియుట దివ్య స్నానం, నీటిలో మునిగి చేసేది వారుణ స్నానం, ఆత్మతత్వాన్ని ధ్యానించుట యౌగిక స్నానం అనబడును. చక్కగా దంతశోధనం గావించుకుని ఆచమనం చేసి ప్రాతకాల స్నానం ఆచరించాలి. దంతకాష్టం మధ్యమాంగులి అంత లావు 12 అంగుళాల పొడవు బెరడుతో కూడి ఉన్నది కావలను. దాని మొదటి భాగంతో ముఖశుద్ధి గావించుకొని వలెను. పాలుగారు చెట్ల నుండి కానీ మాలతీ వృక్ష సంబంధం కానీ శుభం. ఉత్తరేణి బిల్వం కరవీర కాష్టం మంచిది. నిందిత వృక్షాలను విడిచి విహితమైన వాటిలో ఏదేని ఒకటి తీసుకొనాలి. వేలితో పండ్లను తోమరాదు. పండ్లు తోముకున్న తర్వాత పండ్ల పుల్లను కడిగి విరిచి సావధానుడై పవిత్ర ప్రదేశాన్ని విడవాలి. తర్వాత స్నానమాడి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణం గావించాలి. తర్వాత మరలా ఆచమనం చేసి వాంగ్ నియమంతో అపోహిష్ట మయోభువ ఇత్యాది సమ్మార్జన మంత్రములతో దర్భలతో జలమును గాయత్రి వ్యాహృతులతో శుభప్రదమగు వారుణ మంత్రంతో ప్రోక్షించుకొనవలెను. తర్వాత ఓంకారంతో వ్యాహృతులతో వేదమాతయగు గాయత్రి మంత్రమును జపించి సూర్యభగవాను ఉద్దేశించి తదేక మనస్కుడై జలాంజలిని విడవవలెను. ప్రాగగ్ర దర్భలయందు కూర్చుని సావధానుడై 3 మార్లు ప్రాణాయామమును గావించి సంధ్యావందనం ఆచరించాలని శృతివాక్యం. సంధ్యయే జగత్తును సృజించినది. సంధ్య మాయాతీత నిర్వికల్ప ఈశ్వరుని పరాశక్తియే సంధ్య. 3 తత్వాల నుండి పుట్టినదే సంధ్య. సూర్యమండల మధ్యదేశమున ఉన్న సావిత్రిని ధ్యానం గావించి జపించి ఎప్పుడు తూర్పుముఖంగానే సంధ్యోపాయన చేయవలెను. సంధ్యాహీనుడు అశుచి, ఏ కర్మలను ఆచరించుటకు తగడు. సంధ్యావందనం చేయకుండా చేసిన ఏ పని ఫలించదు. సంధ్యావందనం విడిచి ఇతర ధర్మకార్యాలు ప్రయత్నించేవారు వేల నరకాలు పొందెదను. కావున సర్వవిధ ప్రయత్నాలతో సంధ్యోపాసన చెయ్యాలి. సంధ్యోపాసనంతో యోగస్వరూపుడగు భగవంతుడు పూజించిన వాడగును. తూర్పు ముఖంగా ఏకాగ్ర మనస్కుడై నిలిచి 1000 కాని 100 కాని 10 కాని గాయత్రి మంత్రం జపించాలి. దీని తర్వాత సావధానుడై లేచి నిలబడి సూర్యోపస్థానం గావించాలి.
ఋగ్యజుస్సామ మంత్రాలు సూర్యుని స్తుతించినవి చాలా ఉన్నవి. వాటితో సూర్యదేవుని మహాయోగ రూపుని ఆరాధించి ఆ మంత్రాలతో శిరస్సును భూమిని తాకునట్లు ప్రణామం గావించాలి. చీకటిని తొలగించు ఆదిత్యునికి నమస్కారం. వజ్రహస్తుడవు త్రయంబకుడవు నీకు వందనం. విరూపాక్షుడవు మహానుభావుడవు పరమేశ్వరుని శరణు పొందుచున్నాను. సకల దేహధారుల హృదయ గుహలో దాగి ఉన్న నిన్ను నమస్కరిస్తున్నాను. పరంజ్యోతి పరాగతి పరబ్రహ్మవగు నిన్ను నమస్కరిస్తున్నాను. ప్రపంచ రూపివి పశుపతివి నరనారీ రూపుడవు పరమేష్టివి అగు నీకు నమస్కారం. ఉగ్రుడవు అందరిచే సేవించబడు వాడవు నిన్ను సర్వకాలమందు శరణు పొందుతున్నాను. పరమోత్తమముగా ఈ సూర్యహృదయ స్తవమును ప్రాతకాల మధ్యాహ్నాల్లో పఠించి సూర్యునికి నమస్కరించాలి. తర్వాత బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి విధిపూర్వకంగా ఆచమించి అగ్నిని యథావిధిగా జ్వలింపచేసి హోమాన్ని గావించాలి. ఇట్లు యజమాని అగ్నిహోత్రం చేయజాలని పక్షమున అతని ప్రతినిధిగా ఋత్విక్సుతుడు కానీ, పత్ని కాని, శిష్యుడు కానీ, సహోదరుడు కానీ ఆజ్ఞను పొంది హోమం చేయవచ్చు. పవిత్రాన్ని ధరించి పవిత్రకాయుడై శుక్లవస్త్రం ధరించి ఏకాగ్ర మనస్కుడై ఇంద్రియ నిగ్రహం కలవాడై అగ్నిలో హోమం గావించాలి. దేవతలకు నమస్కరించాలి. ఉత్తమ వస్తువులనే అర్పించాలి. దేవతలకు పుష్పాధికాలు అర్పించాలి. జపం చేయాలి. శిష్యులను చదివించాలి. చదివిన వాటిని ధరించాలి. పర్యాలోచించుండాలి. అట్లే వేదాంగాలను కూడా విశేషంగా అధ్యయనం గావించాలి. తర్వాత యోగక్షేమం కొరకు ఈశ్వరుని శరణు వేడాలి. తర్వాత కుటుంబం కొరకు పలు విధాలకు సంపదలు సంపాదించాలి. తర్వాత మధ్యాహ్నిక స్నానం కొరకు మృత్తికను, పుష్పాలను, అక్షతలను, దర్భలను, నువ్వులను, పరిశుద్ధమైన గోమయం సంపాదించాలి. నదుల్లో, దేవతలు నిర్మించిన కుండములో, తటాకంలో, సరస్సుల్లో, సెలయేళ్లలో, జలాశయంలో స్నానం ఆచరించాలి. వారణ మంత్రములతో జలమును అభిమంత్రించి పవిత్ర భావంతో శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ స్నానం చెయ్యాలి. జలములు నారాయణ నుండి పుట్టినవి. జలములే నారాయణునికి ఆధారములు. కావున స్నానకాలంలో నారాయణుని ధ్యానించాలి. ఓంకారంతో ఆదిత్య మంత్రాన్ని జపించి 3 మార్లు నీటిలో మునగాలి. ఆచమనం చేసి ఉన్నను మంత్రమును తెలిసిన వారు మరలా ఈ మంత్రంతో ఆచమనం చెయ్యాలి. విశ్వతోముఖుడవగు నీవు అన్ని ప్రాణుల అంతర్యామిగా హృదయాన్ని సంచరింతవు. నీవే యజ్ఞుడవు, నీవే ఓంకారానివి. జలము, జ్యోతి, రసము, అమృతము అన్నీ నీవే. విద్వాంసుడగు వాడు 2 చరణముల మంత్రమును 3 మార్లు వ్యాహృతులు ప్రణవంతో కూడిన గాయత్రి మంత్రమును కానీ ఆఘమర్షణ మంత్రాన్ని కానీ జపించాలి. తర్వాత అపోహిష్ట మయోభువః ఇద మాపహ ప్రవహిత ఇత్యాది మంత్రాలతో వ్యాహృతులతో సమ్మార్జనం చేసుకోవాలి. తర్వాత ఆ జలాన్ని అపోహిష్టాది మంత్రంతో అభిమంత్రించి నీట మునిగి నీటి లోపల నుండి ఆఘమర్షణ మంత్రాన్ని 3 మార్లు జపించాలి. నిలిచిన ఉండే సూర్యుని చూస్తూ జపం చేయాలి. లేదా త్రిపదయగు గాయత్రిని కానీ తద్విష్ణోహ పరమం పదం అను మంత్రాన్ని కానీ ఓంకారం కానీ జపించవలెను. లేదా శ్రీహరిని సంస్మరించాలి. యజుర్వేదంలోని ద్రుపదా దివ ముంచతు అను మంత్రాన్ని నీటి లోపల మునిగి ఉండి 3 మార్లు జపించిన వానికి అన్ని పాపాలు నశించును. ప్రాగగ్రములకు దర్భలపై ప్రాంగ్ముఖుడై శుచి అయి కూర్చుని సూర్యభగవాన్ని దర్శిస్తూ సావధాన చిత్తంతో పలు విధాలుగా పవిత్రములైన మంత్రములను, రహస్య విద్యలను, శతరుద్రియము, అథర్వ శిరోమంత్రాలను, సౌరమంత్రములను జపించాలి. నిలుచుని ఉంటే సూర్యుని చూస్తూ జపం చెయ్యాలి. స్ఫటికమాల, ఇంద్రాక్షమాల, రుద్రాక్షమాల, పుత్రజీవమాల కాని జపమాలగా ఉండాలి. ఈ మాలలో మొదటి మాల కంటే తర్వాత చెప్పబడిన మాల శ్రేష్టమని తెలియవలెను. జ్ఞాని అయిన వాడు జపం చేయనప్పుడు మాట్లాడరాదు, ఇతరములను చూడరాదు, శిరస్సును మెడను కదిలించరాదు, దంతములు చూపరాదు. ఇట్లు చేసిన ఆ జపఫలం గుహ్యకులు, రాక్షసులు, సిద్ధులు బలవంతంగా హరిస్తారు. కావున ఏకాంతం శుభకరమైన స్థానమున జపం ఆచరించాలి. జపం ముగిసిన తర్వాత ప్రదక్షిణం ఆచరించి భూమిపైన నమస్కరించి శాస్త్రవిధితో ఆచమించి శక్తి అనుసారం స్వాధ్యాయంగా ఆచరించాలి. ఆ తర్వాత దేవతలను, ఋషులను, పితృగణములను మొదట ఓంకారం, చివర నమః అని, తర్వాత వహ తర్పయామి అను తర్పణాలు గావించాలి. పితృతర్పణానికి పూర్వం దేవతా తర్పణ విషయాన వస్త్రాన్ని చక్కగా పిండుకొని ఆచమనం గావించి వాంగ్ నియమంతో తమ శాఖోక్త మంత్రాలతో పుష్పపత్ర జలాలతో దేవతలకు తర్పణం గావించాలి. బ్రహ్మను, శంకరుని, సూర్యుని, శ్రీ మహావిష్ణువుని, ఇతరేష్ట దేవతలను భక్తితో కోపం విడిచి పూజించాలి. పురుష సూక్తంతో శ్రీహరిని తర్పించాలి. జలం సర్వదేవతా స్వరూపం కావున జలంతో చక్కగా అర్చించాలి. సావధానపూర్వకంగా ఓంకారోచ్చారణ పూర్వకంగా దేవతలను ధ్యానించి విడివిడిగా నమస్కారంతో పుష్పమును సమర్పించాలి. శ్రీ మహావిష్ణువును ఆరాధించడం కంటే పవిత్ర వైదిక కార్యం ఇంకొకటి లేదు. కావున అనాది మధ్య నిధనుడకు శ్రీహరిని ప్రతినిత్యం ఆరాధించాలి. రుద్ర గాయత్రితో, ప్రణవంతో, ఈశాన మంత్రాలతో, రుద్ర మంత్రాలతో, త్రయంబకంతో సావధానుడై పుష్పములతో, పత్రములతో, జలముతో, చందనాదులతో కాని నమశివాయ అని మంత్రంతో యోజన చెయ్యాలి. ఋతం సత్యం అని ఈశ్వరుని నమస్కరించాలి. యో బ్రహ్మణాం అను మంత్రం ద్వారా స్వాత్మనివేదనం గావించుకోవాలి. తర్పణం కంటే పరంగా బ్రహ్మయజ్ఞం చేయకపోతే మనుష్యయజ్ఞం చేసిన తర్వాత బ్రహ్మయజ్ఞం చెయ్యాలి. అగ్నికి పశ్చిమ దిక్కున భూతయజ్ఞం చివరి దర్భలపై ధరించి సావధానుడై కూర్చుని యజ్ఞాగ్నిలో కానీ, లౌకికాగ్నిలో కానీ, జలమందు కానీ, భూమి అందు కానీ వైశ్వదేవం చెయ్యాలి. దీన్నే దేవయజ్ఞం అంటారు. లౌకికాగ్నిలో భూమి అన్నం వండినచో దీనిలోనే హవనం చేయవచ్చు. శాలాగ్నిలో అన్నం వండితే వైశ్వదేవం చెయ్యాలి. ఇది సనాతన విధి. దేవయజ్ఞం చేయగా మిగిలిన అన్నంతో భూతయజ్ఞం చేయవచ్చు. ఇదే భూతయజ్ఞం. అన్ని ప్రాణులకు ఐశ్వర్యం ప్రసాదించును. కుక్కలకు, చండాలులకు, పతితులకు, పక్షులకు భూమిపై అన్నం ఇయ్యాలి. భార్య సాయంకాలం వండిన అన్నం మంత్రరహితంగా బలి చెయ్యాలి. ఇదే భూతయజ్ఞం. ప్రతినిత్యం ఒక ఉత్తమ బ్రాహ్మణుని భుజింప చెయ్యాలి. ద్విజుడు పంచమహాయజ్ఞాలు చేయకుండా భుజిస్తే పశుజాతిలో పుట్టును. ప్రతినిత్యం వేదాధ్యయనం, యథాశక్తి పంచమహాయజ్ఞంలో క్షమ, దేవతా పూజ ఇవి శీఘ్రంగా పాపాలను నశింపచేయును. మోహంతో కానీ బద్ధకంతో కానీ దేవతార్చన గావించక భుజిస్తే నరకాలు పొందును. తర్వాత గ్రామ సూకరంగా పుట్టును. ఓం శాంతి శాంతి శాంతి.